ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వైసీపీ నేతలకు సొంత కుటుంబ సభ్యులే ఎదురు తిరుగుతున్నారు. మొన్నటికి మొన్న డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడుకు ఓటు వేయొద్దని ఆయన తనయుడు పిలుపునిచ్చారు. రాజకీయ వారసుడిగా తనను పక్కన పెట్టి కుమార్తెకు మాడుగుల అసెంబ్లీ సీట్ ఇవ్వడాన్ని ఆయన కుమారుడు తప్పుబట్టాడు. అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్న ముత్యాల నాయుడును చిత్తుగా ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు. ఏకంగా సోషల్ మీడియాలో ఒక వీడియోను పోస్టు చేశారు. ఇది మరువక ముందే మంత్రి అంబటి రాంబాబుకు ఇటువంటి పరిస్థితి ఎదురైంది. ఆయనకు ఓటు వేయొద్దని కోరుతూ ఏకంగా ఆయన అల్లుడు ఓ వీడియోను రిలీజ్ చేశాడు. సోషల్ మీడియాలో అది వైరల్గా మారింది. అంబటి రాంబాబుపై సొంత అల్లుడు డాక్టర్ గౌతమ్ సంచలన ఆరోపణలు చేశారు. తన మామకు ఓటు వేయొద్దంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు డాక్టర్ గౌతమ్ సోషల్ మీడియాలో వీడియో మెసేజ్ రిలీజ్ చేశారు. ఆ వీడియోను టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్ పోస్ట్ చేసింది. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తనకు తాను పరిచయం చేసుకొని ఏ పరిస్థితుల్లో తాను ఈ వీడియో చేయాల్సి వచ్చిందో వివరించే ప్రయత్నం చేశారు. మానవతా విలువలు, మంచితనం, కనీస బాధ్యత లేని వ్యక్తి అంబటి రాంబాబు. అలాంటి వ్యక్తికి ఓటు వేస్తున్నామంటే మనకు తెలియకుండానే కొన్నిటిని ప్రోత్సహిస్తున్నట్టు అని తెలిపారు. ఇలాంటి వాళ్లకు ఓటేస్తే సమాజం తలరాత మారి రేపటి సమాజం కూడా ఇలానే తయారవుతుందన్నారు. దీనిని ప్రజలు గమనించి సరైన బాధ్యతతో ఓటు వేసి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని డాక్టర్ గౌతమ్ సూచించారు. గత ఐదేళ్ల కాలంలో అంబటి రాంబాబు తీరు వివాదాస్పదంగానే సాగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంబటి రాంబాబు కోడెల శివప్రసాద్పై గెలిచారు. ఎన్నికల తర్వాత వైసీపీ ప్రభుత్వ వేధింపులతోనే కోడెల శివప్రసాద్ ఆత్మహత్య చేసుకున్నారని టీడీపీ శ్రేణులు ఆరోపించాయి. అటు తర్వాత మంత్రివర్గ విస్తరణలో అంబటి రాంబాబుకు చోటు దక్కింది. రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడటం అంబటి రాంబాబుకు వెన్నెతో పెట్టిన విద్య. ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలినాళ్లలోనే ఓ మహిళతో అనుచిత వ్యాఖ్యల ఆడియో ఒకటి బయటపడింది. జనసేన అధినేత పవన్ పై వ్యక్తిగత కామెంట్స్ చేయడంలో అంబటి ముందుండేవారు. ఈ క్రమంలోనే బ్రో సినిమాలో ఉంగరాల రాంబాబు క్యారెక్టర్ పెను వివాదమే సృష్టించింది. అయితే ప్రస్తుతం రెండోసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అంబటి రాంబాబుకు సత్తెనపల్లిలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే అంబటి రాంబాబు అల్లుడు డాక్టర్ గౌతమ్ వీడియో బయటకు రావటం సంచలనం రేపుతోంది. ఎన్నికల్లో ఇది తప్పకుండా ప్రతికూలం చూపుతుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఎన్నికల ముంగిట వైసీపీ నేతలకు కుటుంబ సభ్యులు షాక్ ఇస్తున్నారు. మొన్న బూడి ముత్యాల నాయుడుకు సన్ స్ట్రోక్ తగిలింది. ఇప్పుడు అంబటికి అల్లుడు చుక్కలు చూపిస్తున్నాడు.